Posani Muralikrishna గారు ఒక డిబేట్లో కంతేరు దగ్గర నాకు 14 ఎకరాలు భూమి ఉందని, అక్కడ వాళ్ళ అక్కనో చెల్లినో ఉంటారని, సో ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సో నేను చాలా సూటిగా లీగల్ నోటీస్ కూడా ఆయనకు పంపించడం జరిగింది. ఒకసారి కాదు, రెండుసార్లు పంపించా. రెండుసార్లు ఆయన రిజెక్ట్ చేశారు. ఎందుకు రిజెక్ట్ చేశారో ప్రజలకి ఇప్పుడు ఆయన చెప్పాలి. అంటే మీరు ఆరోపణలు చేస్తారు, పారిపోతారు, మేము ఆ బురద మేము తుడుచుకోవాలా? మీరేమన్నారు? 14 ఎకరాలు ఉందన్నారు, మీ అక్కనో చెల్లినో అక్కడనే ఉంటారు అని చెప్పారు. మళ్ళీ నిరూపించండి. అంత ట్రాన్స్పరెంట్ డాక్యుమెంట్లో మీరు అధికార పార్టీకి చెందిన వ్యక్తి, గతంలో ఒక కార్పొరేషన్ చైర్పర్సన్గా కూడా చేసిన వ్యక్తి, సో ఆధారాలు మీకు వస్తాం చాలా తేలిక కదా. ఎందుకు మీరు ఫస్ట్ నోటీస్ రిజెక్ట్ చేశారో ప్రజలు చెప్పాలి. రెండోది, ఆధారాలు ఉంటే ఎందుకు ప్రజలు బయట పెట్టట్లేదు? ఇట్లా ఏంటంటే వైకాపా వాళ్ళకి ఆరోపణలు చేస్తాం, బురద చల్లుతాం, పారిపోతాం అలవాటు. దానికి చెక్ పెట్టేదానికి ఈరోజు నేను డిఫమేషన్ కేసు వేసా. నేను దాంట్లో చాలా స్పష్టంగా చెప్పా, ఇమ్మీడియట్గా క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా నన్ను పెట్టిన ఇబ్బందులకి 5 కోట్ల రూపాయలు చెల్లించాలని కూడా నేను నోటీస్లో చెప్తాను జరిగింది. నేను న్యాయ పోరాటం చేస్తాను. కొంచెం టైం పట్టినా నేను వదిలిపెట్టను. నేను ఎవరిని వదిలిపెట్టదలుచుకోలేదు. గతంలో కూడా మీరు చూశారు, సాక్షి పైన కూడా వేశాను, ఇతర వైకాపా నాయకుల పైన కూడా నేను డిఫమేషన్ సూట్ వేశాను. అలానే నేను ఎవరిని వదిలిపెట్టానని వాళ్ళందరికీ ఈ సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తూ, ఇక్కడ మీడియా మిత్రులు కానీ ప్రశ్న ఉంటే దానికి నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా.
నారా లోకేష్ ఎందుకు వైసీపీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ నారా లోకేష్ ఎందుకు టార్గెట్ అవుతున్నారు? మీ మీదనే ఎందుకు విమర్శలు చేస్తున్నారు?
అయ్యా, నారా లోకేష్ని చూస్తే జగన్కి భయం. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకుండా ముందరనే నేను అమెరికాలో చదివిన చదువులకి ఎవరో డబ్బులు కట్టారని, ఎవరో డొనేషన్ కడితే నాకు సీట్లు వచ్చినాయని చెప్పారు అన్నాడు. నేను కార్నిగీ మెలన్ యూనివర్సిటీలో బ్యాచిలర్స్ చేశా, దాని తర్వాత స్టాన్ఫర్డ్లో ఎంబీఏ చేశా. అక్కడ వాళ్ళ ఆనాడు శాసనసభ సాక్షిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాక్షిగా నాపైన ఆరోపణ చేశారు. అంటే కష్టపడి చదివింది కూడా ఎవడో రికమెండ్ చేస్తే, ఎవడో డబ్బులు కడితే వచ్చిందని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఆనాడు chandrababu naidu గారు ఆధారాలతో సహా బయటపెట్టారు, శాసనసభ సాక్షి ఆధారాలతో సహా. There all assembly records.
పెట్టాం. దాని తర్వాత నాకేదో ఇంకో భార్య ఉందని, ఒక కొడుకు ఉందని ఆరోపణ చేశారు. అంటే వ్యక్తిగతంగా ఆరోపణ చేశారు. ఇది రాజకీయాల్లోకి రాకుండా ముందర, రాజకీయాల్లోకి వచ్చిన నేను చేసిన ఆరోపణలను నేను చదివి చెప్పాను. అంటే జగన్కి లోకేష్ వస్తే భయం అని, అందుకే ఈ వైకాపా కుక్కలన్నీ నా పైన అరవమని చెప్తున్నాయి, ఆదేశాలు జారీ చేస్తున్నాయి. అందుకే ఆ కుక్కలందరికీ చెక్కు పెట్టాలని నేను నిర్ణయించుకున్నాను. అందుకే నేను కోర్టును ఆశ్రయిస్తాం జరిగింది. నా పైన ఆరోపణలు చేసి పారిపోతాం కాదు, చేసిన ఆరోపణలు నిరూపించాల్సిన బాధ్యత వైకాపా పార్టీ పైన ఎప్పుడు ఉంటుంది. అందుకే న్యాయం కోసం నేను కోర్టుని ఆశ్రయిస్తే జగన్ అన్న వ్యక్తి ఆయన చేసిన అవినీతి వల్ల కోర్టుకు వెళ్ళే పరిస్థితి. నేను విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ వీసా ఉంటే చాలు. అదే జగన్ విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ వీసాతో పాటు ED, IT, CBI, court permission కావాలి. గతంలో chandrababu naidu గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా జగన్ చేసిన అవినీతి మొత్తం ఆధారాలతో సహా బయటపెట్టాం. అంటే క్విడ్ ప్రోకో అనేది ఎలా జరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడ డబ్బులు వచ్చింది, ఏ కారణాల వల్ల ఆ డబ్బులు వచ్చినాయి కూడా ఆనాడు రుజువు చేశాం. దానివల్లనే 16 నెలలు ఆయన జైలుకి వెళ్ళటం జరిగింది. ఇప్పుడు సిబిఐ కోర్టు చుట్టూ తిరిగే పరిస్థితి ఈరోజు వచ్చింది. కానీ నా పైన అనేక ఆరోపణలు చేశారు. మొన్న కూడా ముఖ్యమంత్రి గారు నా కాలేజ్ లైఫ్ గురించి చెప్పారు. ఆనాడు నేను చాలా స్పష్టంగా చెప్పాను ముఖ్యమంత్రి గారు, నాది కాలేజ్ లైఫ్, అయింది జైలు లైఫ్ అని. 2014 నుంచి 2019 మధ్యన నా పైన, మా కుటుంబ సభ్యులపైన అనేక ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలన్నీ మళ్ళీ ప్రజలకు ఒకసారి గుర్తు చేస్తున్నా. మొదటి ఆరోపణ పింక్ డైమండ్, అంటే వెంకటేశ్వర స్వామి గారి దగ్గర ఉన్న పింక్ డైమండ్ ఏదో మేము కుటుంబంగా కొట్టేశామని ఆరోపణ చేశారు. దాని తర్వాత 6 లక్షల కోట్ల అవినీతి చేశామని చెప్పారు. మూడోది ఫైబర్ గ్రిడ్లో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని చెప్పారు. నాలుగోది స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో కుంభకోణం జరిగిందని చెప్పారు. దాని తర్వాత ఆస్తి తగాద వల్ల మా పిన్ని చనిపోయారని కూడా ఆరోపణలు చేశారు. ఇంకా నేను తీసుకొచ్చిన IT కంపెనీలకి ఇచ్చిన ఇన్సెంటివ్లో కూడా ఆరోపణలు జరిగినాయి, అవినీతి జరిగిందని ఆనాడు ఆరోపణలు చేశారు. ఏకంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ప్రోటోకాల్ కింద ఏ డిగ్నిటరీ వచ్చినా స్నాక్స్ అందిస్తే అది మొత్తం ఏదో నేనే తినేశాను, 25 లక్షల రూపాయలు ప్రజాధనాన్ని నా స్నాక్స్ కోసం ఖర్చు పెట్టామని ఆనాడు ఆరోపణలు చేశారు. ఇంతేకాకుండా వ్యక్తిగతంగా నా పైన కూడా ఆరోపణలు చేశారు, బాడీ షేమింగ్ చేశారు, అమ్మ దగ్గర నుంచి దేవాంశ వరకు కూడా ట్రోల్ చేశారు. వాళ్ళందరూ నేను ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని నేను ఎవరిని వదిలిపెట్టను. మీరు చేసిన ఆరోపణలు నిరూపించాల్సిన బాధ్యత మీ పైన ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ గతంలాగా మిమ్మల్ని వదిలిపెట్టదు. నా పైన కానీ, మా పార్టీ పైన కానీ, లేదంటే మా నాయకుల పైన మీరు ఆరోపణలు చేస్తే be ready for legal action. చేసిన ఆరోపణలు నిరూపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఈ యువగళం పాదయాత్రలో నేను ఎక్కడికి వెళ్ళినా ఆధారాలతో సహా అక్కడున్న శాసన సభ్యులు చేస్తున్న అవినీతి నేను బయట పెడతాం జరిగింది. అది తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. సో తప్పుడు వార్తలు రాస్తాం, తప్పుడు ఆరోపణలు చేస్తే మటుకు ఏ మీడియా ఛానల్ అయినా, ఏ పత్రిక అయినా, ఏ యూట్యూబ్ ఛానల్ అయినా, లేదంటే ఫేస్బుక్ అయినా, ఫేస్బుక్ ఛానల్ అయినా మేము ఎవరిని వదిలిపెట్టమని నేను వాళ్ళందరికీ చెప్తాను. ఎస్, మేము నిజంగానే తప్పు చేస్తుంటే చెప్పండి, సరిదిద్దుకునే కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ లేనిపోని ఆరోపణలు చేస్తే నేను ఎవరిని వదిలిపెట్టను. ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రాజశేఖర రెడ్డి గారు 6 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అడ్డంగా పెట్టుకుని జగన్ 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేశారు. మా తాతగారు ముఖ్యమంత్రి, తండ్రి ముఖ్యమంత్రిగా చేశారు. దాదాపు 22 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా విభజించిన ఆంధ్రప్రదేశ్ తర్వాత ముఖ్యమంత్రులుగా మా తాతగారు, మా తండ్రి సేవ చేశారు. ఆ అవకాశం ప్రజలు ఇచ్చారు. ఏనాడు మేము ప్రజాధనాన్ని జోలికెళ్ళాం, ఏనాడు ప్రజల్ని మేము ఇబ్బంది పెట్టలేం. అందుకే చిత్తశుద్ధితో మా ఆస్తులు కూడా ప్రతి సంవత్సరం మేము ప్రకటిస్తాం జరుగుతుంది. అది మాకున్న క్రమశిక్షణ. నేను గతంలోనే చెప్పా, పొరపాటున లోకేష్ ఒక తప్పు చేస్తే నన్ను జైలుకి పంపించే మొదటి వ్యక్తి మా తండ్రి chandrababu naidu గారు. అది మాకు సమాజం పట్ల ఉన్న కమిట్మెంట్. అటు అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి బాబు గారు కానీ నా వారు కానీ అనేక ఆరోపణలు చేశారు. ఏ ఒక్క ఆరోపణ నిరూపించలేకపోయారు. కోర్టుకు వెళ్ళారు, కోర్టులో కూడా కేసులు కొట్టేసే పరిస్థితి వచ్చింది.